రోటరీ క్లబ్ ప్రొద్దుటూరు, రోటరీ క్లబ్ mid town రెండు క్లబ్బుల అన్ని సదస్సులకి నేను కంగ్రాచులేషన్ చెప్పేదానికి ఇష్టం పడుతున్నాను. మన రోటరీ ఉండేదే సర్వీస్ చేసేదానికి, ఎస్పెషల్లీ దాంట్లో హెల్త్కి సంబంధపట్టింది, ఎడ్యుకేషన్ సంబంధపట్టింది, తర్వాత ఎన్విరాన్మెంట్కి సంబంధపట్టింది ఒక ప్రోగ్రామ్స్ని, సర్వీస్ ప్రోగ్రామ్స్ని మనం చేసుకొని వస్తూ ఉన్నాము. మన రోటరీ సంస్థ ఆరంభమయ్యి 121వ సంవత్సరం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఫిబ్రవరి 23rd, 1905లో మన రోటరీ సంస్థ ఆరంభమైంది. సుమారు 121 ఇయర్స్ నుంచి మన రోటరీ సంస్థ సర్వీస్ చేసుకొని, ఆల్ ఓవర్ వరల్డ్ సర్వీస్ చేసుకొని వస్తూ ఉంది. 14 లక్ష రోటరీ సదస్సులు మన రోటరీ క్లబ్లో ఉన్నారు. ఈరోజు రోటరీ ప్రొద్దుటూరు, మిడ్ టౌన్ ప్రొద్దుటూరు రెండు, తర్వాత రోటరీ ట్రస్ట్ అందరూ కలిపి ఒక మెగా క్యాంప్ని చేస్తున్నారు. ఆ మెగా క్యాంప్కి హోస్ట్ వచ్చేసి మన రొటేరియన్ నరసింహరావు గారు ఉంటారు. వాళ్ళకి నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. తర్వాత జాకీర్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకు నేను thanks చెప్తా ఉన్నాను. అందరికీ మంచి పని. ఇప్పుడు మనం చేరుతా ఉండేది రోటరీ అనేది ఒక సర్వీస్ ఆర్గనైజేషను. మనం చేస్తూ ఉండేది సర్వీసు అందరికీ రీచ్ కావాలా, ఎస్పెషల్లీ నీడ్ ఉండే వాళ్ళకి అది ప్రథమంగా రీచ్ కావాలా అంటేనే నేను చెప్తున్నాను. మంచి సర్వీస్ని రోటరీ క్లబ్ ప్రొద్దుటూరు వాళ్ళు అరౌండ్ 1982 నుంచి ఈ హాస్పిటల్ రన్ చేస్తూ ఉన్నారు. చాలా సంతోషం. ఆల్మోస్ట్ 45, 43 ఇయర్స్ నుంచి ఈ ఒక రోటరీ ప్రొద్దుటూరు సంస్థ ఈ హాస్పిటల్ని రన్ చేసుకొని వచ్చి మంచి ఆపరేషన్స్ చేస్తూ ఉన్నారు. నెసెసిటీ ఉండే వాళ్ళకంత operation every year around thousands together operations ఇక్కడ జరుగుతూ ఉంది అంటని చెప్తున్నారు మన అధ్యక్షులు కోట శివకుమార్ గారు, తర్వాత సెక్రటరీ పిడిజి ఎంవిఎన్ ప్రభు గారు వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు. మంచి సపోర్ట్గా చేస్తూ ఉన్నారంటే చెప్పేదానికి నాకే సంతోషం అవుతా ఉంది. అందరికి తరపంగా మన ఆర్ఐడి 3160 తరపంగా నేను అందరికీ మళ్ళీ నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. ఈ సర్వీస్ ఇలాగే కంటిన్యూ కానీ అంటే చెప్తా. ఈ సర్వీస్ని అందరూ ఇప్పుడేమి ఈరోజు మెగా క్యాంప్ చేస్తున్నారు, దాన్ని అందరూ యూస్ చేసుకొని, నెసెసిటీ ఉండే వాళ్ళు అందరూ యూస్ చేసుకొని ఏంటని చెప్తా అందరికీ మళ్ళీ నేను thanks చెప్తా ఉన్నాను. మన అన్ని రోటరీ మిత్రులకు ధన్యవాదాలు. పీడీజీ సాధు సార్ ఉన్నారు, వాళ్ళకు, ప్రభు గారికి, శివకుమార్ గారికి, నరసింహరావు గారికి, జాకీర్ గారికి, ప్రెసిడెంట్ సెక్రటరీ గారికి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఆంధ్ర గవర్నమెంట్తో రోటరీ డిస్ట్రిక్ట్ 3150 ఒక ఎంఓయు చేసుకుంది రిగార్డింగ్ ప్రాజెక్ట్ శక్తి అంటని. ఆ ప్రాజెక్ట్ ఏమి అంటే సర్వికల్ క్యాన్సర్కి వ్యాక్సినేషన్, మన లేడీస్కి సర్వికల్ క్యాన్సర్ ఏముంది దాని వ్యాక్సినేషన్ కోసము ప్రాజెక్ట్ శక్తి అనే ఒక దీన్ని ఎంఓయు చేసుకొని మన రోటరీ డిస్ట్రిక్ట్ 3150 ఎంఓయు చేసుకుంది. మమ్మల్ని 3160 వాళ్ళని ఆ ఒక ప్రాజెక్ట్లో యాడ్ చేసుకున్నారు. ఆ ప్రాజెక్ట్ ఇనాగ్రేషన్ వచ్చేసి ధర్మవరంలో maybe in the month of November లేదో డిసెంబర్ జరుగుతుంది. ఆ ప్రాజెక్ట్ నుంచి మన సర్వికల్ క్యాన్సర్కి సంబంధ పట్టిండే అన్ని లేడీస్కి ఏముంది, వ్యాక్సినేషన్ ఇచ్చేదాని నుంచి వాళ్ళకి ఏది నెక్స్ట్ డిస్టర్బ్ కాకుండా అట్లా, ఆ సర్వికల్ క్యాన్సర్ నుంచి డిస్టర్బ్ కాకుండా అట్లా చూసుకోవచ్చు అనే దాని నుంచి ఒక ప్రాజెక్ట్ శక్తి అంటని మెగా మెగా ప్రాజెక్ట్గా చేస్తూ ఉన్నారు. అది ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు మాకేనో వ్యాక్సినేషన్స్ 3160కు వస్తాయి. వచ్చినప్పుడు అందరికీ నేను దాన్ని ప్రొవైడ్ చేస్తాను. ఆంధ్ర గవర్నమెంట్ నుంచి ఈ ఎంఓయు రోటరీ డిస్ట్రిక్ట్ 3150కి ఎంఓయు అయింది. అదొక ఇన్ఫర్మేషన్ ఇచ్చేదానికి నేను ఇష్టం పడుతున్నాను. Thank you.